హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మిర్యాలగూడలోని విట్రస్ సినీప్లెక్స్ మల్టీప్లెక్స్ ఎలా ఉందో చూసేద్దాం. ఈ మల్టీప్లెక్స్లో టోటల్గా 4 స్క్రీన్స్ ఉన్నాయి. ఈ మల్టీప్లెక్స్ థియేటర్ నిన్న అంటే డిసెంబర్ 22 రోజు ప్రభాస్ గారు నటించిన సలార్ మూవీతోటి ఓపెన్ చేశారు. మిర్యాలగూడలో ఉన్న మొట్టమొదటి మల్టీప్లెక్స్ థియేటర్ ఇది. అండ్ మిర్యాలగూడలో నాకు మంచి మూవీ ఎక్స్పీరియన్స్కి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఉన్న థియేటర్ సరిగా లేకపోవడం వల్ల దాదాపు 1 ఇయర్ నుంచి నేను మూవీస్ అయితే అంతగా చూడలేదు. అండ్ ఇప్పుడు ఈ థియేటర్లో నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. అండ్ అవేంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈ విట్రస్ సినీప్లెక్స్ థియేటర్ మిర్యాలగూడలో విట్రస్ ఫిట్నెస్ సెంటర్ వాళ్ళది. అండ్ మిర్యాలగూడలో చాలా వరకు అందరికీ తెలిసిందే విట్రస్ ఫిట్నెస్ సెంటర్ చాలా పాపులర్. వాళ్ళే ఈ మల్టీప్లెక్స్ని ఏర్పాటు చేశారు. అండ్ లోపలైతే ఫ్యాబులస్, చాలా అంటే చాలా బాగుంది. థీమ్ అంతా కూడా గోల్డ్ కలర్ థీమ్ తోటి, gold and wooden colour theme తోటి ఆ వెయిటింగ్ ఏరియా మనం ఏదైతే చాలా వరకు హైదరాబాద్ సిటీస్లో మల్టీప్లెక్స్లో చూస్తామో అదే సెటప్ తోటి అయితే సెట్ చేశారు. అండ్ చాలా వరకు ఇంకా కొంచెం వర్క్ అయితే ఉండిపోయింది. సలార్ పెద్ద మూవీ కాబట్టి ఈ మూవీ తోటి ఓపెన్ చేయాలని 1, 2, 3 స్క్రీన్స్ అయితే ఓపెన్ చేశారు. అండ్ ఫోర్త్ స్క్రీన్ అయితే రెడీ అవుతుంది. అండ్ తొందరలోనే ఫోర్త్ స్క్రీన్ కూడా ఓపెన్ చేస్తారట. అండ్ గేమింగ్ జోన్ కూడా ఉంది. ఈ గేమింగ్ జోన్ కూడా ఇంకొంచెం డిజైన్ అయితే చేస్తున్నారు. ఇంకా గేమింగ్ జోన్ అయితే ఓపెన్ అవ్వలేదు. అది కూడా ఒక 15 to 20 డేస్లో అయితే ఓపెన్ అయిపోవచ్చు అనుకుంటున్నాను. ఫ్యామిలీతోటి పిల్లలతోటి మూవీస్ని ఎంజాయ్ చేస్తూ అలాగే గేమింగ్ తోటి ఎంటర్టైన్ అవ్వచ్చు. అండ్ చాలా థియేటర్స్లో మనం పార్కింగ్ ఇష్యూ అయితే ఫేస్ చేసి ఉంటాము. కానీ ఇక్కడ మాత్రం థియేటర్ ముందు వైపు అలాగే బ్యాక్ సైడ్ కూడా పార్కింగ్ అయితే ఫుల్ అంటే ఫుల్ స్పేషియస్, ఎంత కావాలంటే అంత అయితే పార్కింగ్ ప్లేస్ ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది స్నాక్స్ ఏరియా. స్నాక్స్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయనిపించింది. నేనైతే ఎగ్ పఫ్ తిన్నాను. Egg puff 30 rupees. And multiplex ఏరియాలో ఎగ్ పఫ్ 30 రూపీస్ అంటే చాలా వర్తబుల్ అనిపించింది. అండ్ ఈ విషయంలో కూడా నేనైతే సాటిస్ఫై అయ్యాను. ఓవరాల్గా ఇంటీరియర్ కానివ్వండి, మూవీ ఎక్స్పీరియన్స్ కానివ్వండి చాలా బాగుంది. ఇది స్క్రీన్ 2. నేను మూవీకి రావడమే కొంచెం లేటుగా వచ్చాను. తర్వాత కొన్ని పనులు ఉండడం వల్ల అన్నీ అయితే కవర్ చేయలేకపోయాను. పైగా కొంత వర్క్ కూడా నడుస్తుంది లోపల. సో మొత్తం అయిపోయిన తర్వాత ఫుల్గా ఇంకో వీడియో అయితే కవర్ చేస్తాను. సో ఇది ఎక్స్క్లూజివ్గా స్క్రీన్ 2. స్క్రీన్ 2 అంబియన్స్ అంతా కూడా బ్లూ కలర్ థీమ్ తోటి ఉంది. ఇందులో నేను సలార్ మూవీ 11:30 షోకి అయితే చూశాను. అండ్ మూవీ ఎక్స్పీరియన్స్ అయితే ఫెంటాస్టిక్. నేను చాలా వరకు మిర్యాలగూడ థియేటర్స్లో సౌండ్ సిస్టమ్ నచ్చక దాదాపు చాలా మూవీస్ రిజెక్ట్ చేశాను. అండ్ చాలా వరకు ఓటీటీలో చూసిన మూవీసే ఎక్కువ. అండ్ ఆ థియేటర్ ఫీల్ అయితే చాలా మూవీస్కి మిస్ అయ్యాను. సో నాకైతే ఈ థియేటర్లో వాచ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి రెగ్యులర్గా ఖచ్చితంగా మూవీస్ అయితే వాచ్ చేస్తూ ఉంటాను. సౌండ్ అయితే సరౌండ్ ఎఫెక్ట్ చాలా అంటే చాలా క్లారిటీగా ఉంది. బేస్ ఎఫెక్ట్ అయితే సూపర్గా ఉంది నాకైతే. ఓవరాల్గా ప్రభాస్ సలార్ మూవీని ఈ థియేటర్లో చూసినప్పుడు నాకు ఆ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్ అయితే అనిపించింది. ఎస్పెషల్లీ ఏసీ ఎఫెక్ట్ అయితే ఫుల్ కూల్ ఉంది. ఆ మూవీ చూస్తున్నంతసేపు నేనైతే వణుకుతూనే ఉన్నాను.
నెక్స్ట్ సీటింగ్ విషయానికి వస్తే సీటింగ్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఒక రోకి ఇంకో రో గ్యాప్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది. మనం మూవీ వాచ్ చేస్తున్నప్పుడు వేరే వాళ్ళు ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి వెళ్తున్నప్పుడు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా కంఫర్టబుల్గా కూర్చొని అయితే మూవీని వాచ్ చేయొచ్చు. నేనైతే చాలా అంటే చాలా ఇంప్రెస్ అయ్యాను. అంటే ఒక్కొక్క ఎలిమెంట్ ఇక్కడ ఉన్న థియేటర్స్లో కొన్ని నెగిటివ్ చూసి అవి రిపీట్ కాకుండా చాలా జాగ్రత్తగా అన్నీ కూడా సెట్ చేశారు. నాకు అదైతే పర్ఫెక్ట్గా అనిపించింది. ఈ స్క్రీన్ 2లో ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి 185 సీట్స్ ఉన్నాయి. ముందు నార్మల్ సీట్స్ ఉన్నాయి. బ్యాక్ రోలో ఒక 4 రోస్ వచ్చేసి రెక్లైనర్ సీట్స్ ఉన్నాయి. ఆల్రెడీ రెక్లైనర్స్లో అందరూ కూడా ఫిల్ అయి ఉన్నారు. వాళ్ళని వీడియో తీయడం వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుందన్న ఉద్దేశంతో వీడియో అయితే రెక్లైనర్ సీట్స్ మీకు చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ అన్ని స్క్రీన్స్ కవర్ చేసేటప్పుడు అన్ని సీట్స్ కూడా నీట్గా అయితే కవర్ చేస్తాను. అండ్ అతి తొందరలోనే ఈ విట్రస్ మల్టీప్లెక్స్కి సంబంధించి అన్ని స్క్రీన్స్ ఉన్న వీడియో అయితే తొందరలో చేస్తాను. Screen clarity and viewing angle అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. అండ్ పిక్చర్ క్వాలిటీ అయితే సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. ఈ స్క్రీన్ 2లో NEC 2K projector use చేస్తున్నారు. నేను ప్రొజెక్షన్ రూమ్కి అయితే వెళ్ళలేదు, కాకపోతే రిక్లైనర్స్ దగ్గర నుంచి మీకు ప్రొజెక్టర్ అయితే చూపిస్తున్నాను. అండ్ తొందరలో అన్ని స్క్రీన్స్ కవర్ చేసేటప్పుడు projection video and audio system అంతా కూడా మీకు చూపిస్తాను. అండ్ పిక్చర్ క్వాలిటీ అయితే మీరు చూడొచ్చు. పిక్చర్ క్వాలిటీ కానివ్వండి, ఆ షార్ప్నెస్ కానివ్వండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఎలివేట్ అవుతున్నాయి. అండ్ నేనైతే పిక్చర్ క్వాలిటీ విషయంలో అలాగే ఆడియో విషయంలో మాత్రం చాలా సాటిస్ఫై అయ్యాను. నెక్స్ట్ ఆడియో విషయానికి వస్తే ఈ థియేటర్లో పల్స్ బ్రాండ్కి సంబంధించిన స్పీకర్స్ అయితే వాడుతున్నారు. నేను ప్రీవియస్గా చేసిన వీడియోస్లో ఈ Pulse brand speakers Prasad IMAX థియేటర్లో చూశాను. అండ్ ఆడియో విషయంలో కూడా వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదని అయితే అనిపించింది. అండ్ ఆడియో అయితే డాల్బీ 7.1 సరౌండ్ సిస్టమ్, ఫుల్ అయితే ఫుల్ క్లారిటీ ఉంది. ప్రతి సౌండ్ సరౌండ్ కానివ్వండి, బేస్ కానివ్వండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఇదండి ఈ విట్రస్ సినీప్లెక్స్ గురించి నా యొక్క చిన్న వీడియో. ఈ సినీప్లెక్స్ అంతా రెడీ అయిన తర్వాత వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ నాలాంటి సినీ లవర్స్ చాలామందికి ఎలా ఉంటుందో చూడాలి అని ఒక ఆత్రం అయితే ఉంటుంది. కాబట్టి అందరి కోసం ఒక శాంపుల్గా ఈ స్క్రీన్ 2 వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అతి తొందరలో డీటెయిల్డ్గా అన్ని స్క్రీన్స్ కలిపిన వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ చాలా వరకు మా డాక్టర్స్ ఫ్యామిలీస్ అండ్ నా ఫ్రెండ్ సర్కిల్ చాలామంది థియేటర్స్ నచ్చక చాలా మూవీస్ అయితే మేము వెళ్ళక ఉండిపోయిన రోజులు ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ విట్రస్ సినీప్లెక్స్ యొక్క సర్వీసెస్ని అయితే మేము ఫుల్గా యూటిలైజ్ చేసుకుంటాం. అండ్ మూవీస్ని ఏ మూవీ వచ్చినా కూడా ఖచ్చితంగా నేనైతే వదిలిపెట్టాను. నాకు అంత బాగా అనిపించింది. ఏసీ, సౌండ్, పిక్చర్ క్వాలిటీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అందరూ ఫ్యామిలీస్ తోటి మూవీస్ని వాచ్ చేయడానికైతే చాలా పర్ఫెక్ట్ ప్లేస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.